అందరికీ నమస్కారం ఇవాళ మనం చెప్పుకోబోయే కదా అత్తమ్మ ప్రేమ విలువ సుశీల కాస్త మంచినీళ్ళు ఇవ్వు అమ్మ ఒకసారి బయటకు రావా నీకోసం కంటి అద్దాలు తెచ్చాను పెట్టుకొని ఒకసారి చూసి చెప్పు సరిపోతాయో లేదో అని మాట్లాడుతూనే ఉన్నాడు ఆనంద్ ఇదిగోండి మంచినీళ్ళు అలాగే మీకు ఇష్టమని పకోడి చేశాను ఎలా ఉన్నాయో చెప్పండి అంది అతని భార్య సుశీల మంచినీళ్ళు తాగి తింటాను సరే కానీ అమ్మ ఏం చేస్తుంది అసలు ఎంతసేపు నుంచి పిలుస్తున్నా రావడం లేదు ఏంటి ఏమైనా ఆరోగ్యం బాగాలేదా లేదా సుశీల కంగారు పడుతూ నేను మన వికాస్ స్కూల్ దగ్గరికి వెళ్ళి వచ్చాను మీ అమ్మగారు నిద్రపోతున్నారేమో అని నేను పకోడి తయారు చేసే పనిలో ఉండిపోయా అయినా ఈ మధ్య మీ అమ్మగారు నా మాట ఏమి వింటున్నారు కనుక మీ అమ్మను ఏమైనా అంటే మీరు నా మీది గొడవకు వస్తారు మీ అమ్మగారేంటి అత్తమ్మ అనలేవా అయినా ఏమైంది ఈ మధ్య వింతగా ప్రవర్తిస్తున్నావు చీటికి మాటికి విసుక్కుంటున్నావు నేను లేనప్పుడు అమ్మను ఏమన్నా అన్నావా నేను విసిగిపోయానండి మన పెళ్ళి అయి పదిహేనేళ్ళు అయింది అప్పటి నుంచి ఇంటికి సంబంధించిన అన్ని విషయాలు ఆమె చూసుకుంటారు ఏం కావాలన్నా తీసుకోవాలన్నా సవా లక్ష ప్రశ్నలు మీరు ఉన్నారు జీతం రాగానే నేరుగా ఆవిడకి ఇస్తారు మాట వరుసకు ఒక్కసారైనా నా చేతికి ఇవ్వరు మన వికాస్ అయితే నేను అనే దానిని ఇంట్లో ఉన్నాను అని వాడికి తెలీదు ఎప్పుడు చూడు నానమ్మ అంటూ ఆవిడ వెనకాలే ఉంటాడు స్కూల్లో ఏం గిఫ్ట్ వచ్చినా మొదట తీసుకెళ్ళి ఆమెకే చూపిస్తాడు నాకంటూ గుర్తింపు లేదు ఈ ఇంట్లో ఇప్పుడు కూడా మీరు నన్ను పట్టించుకోవడం మానేసి ఆవిడ గురించే ఆరాలు తీస్తున్నారు అని ఏడుస్తూ తన రూమ్కి వెళ్ళిపోతుంది ఆనంద్ ఖచ్చితంగా అమ్మకు సుశీలకు మధ్య ఏదో జరిగింది అని మనసులో బాధపడుతుంటాడు అసలు అమ్మ ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అని తన ఫ్రెండ్స్ దగ్గరికి ఏమైనా వెళ్ళి ఉంటుంది ఏమో అనుకొని ఫోన్ చేశాడు వాళ్ళు కూడా రాలేదని చెప్పారు ఇలా కాదు అని తనే వెళ్ళి వాళ్ళమ్మ రెగ్యులర్గా వెళ్ళే ప్రతి చోటికి వెళ్ళి విసిగిపోయి రాత్రి ఎప్పటికో చేరుకున్నాడు వికాస్ వాళ్ళ నాన్న రాగానే కిచెన్లోకి వెళ్ళి వాటర్ బాటిల్ తెచ్చి ఇచ్చాడు నానమ్మ చెప్పింది నాన్న బయట నుండి రాగానే వాటర్ ఇవ్వాలని అన్నాడు వికాస్ని గట్టిగా హత్తుకొని ఏడుస్తాడు ఆనంద్ నానమ్మ దొరికిందా నాన్న లేదురా అని బాధపడుతుంటాడు సుశీలకి చాలా బాధ వేస్తుంది తన భర్తను చూసి కానీ మాట్లాడే ధైర్యం చేయలేకపోతుంది పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చారు అయినా ఏం ప్రయోజనం లేకుండా పోయింది ఒక వారం రోజులు ఆ ఇంట్లో నిశ్శబ్దం ఏదో ఇంట్లో ఉండాలి కాబట్టి ఉంటున్నాడు ఇంట్లో ఏమీ తినడం లేదు ఆనంద్ ఇక ఉండబట్టలేక సుశీల ఇంట్లో ఎవరు చచ్చిపోయారని ఇలా మాట్లాడుకుంటూ ఉంటున్నారు అసలు నాతో మాట్లాడి వారం రోజులయ్యింది నేను ఇలా ఉండలేకపోతున్నాను అంది నేను నీతో మాట్లాడడం లేదు అని నువ్వు ఎలా బాధపడుతున్నావో అంతకన్నా రెట్టింపుగా నేను బాధపడుతున్నా అమ్మ గురించి నేను నిన్ను కొట్టలేను అలా అని వదిలిపెట్టి వెళ్ళలేను ఎందుకంటే అమ్మ చెప్పింది ఎటువంటి పరిస్థితిలో కూడా నీ భార్యను కొట్టడం కానీ తిట్టడం కానీ వదిలిపెట్టి వెళ్ళాలి అని ఎప్పుడూ అనుకోకు నువ్వు తప్ప తనకి ఎవరున్నారు అసలు ఈ లోకంలో అని బహుశా నువ్వు మర్చిపోయినట్లు ఉన్నావు నాకు నా మర్దలితో వివాహం చేయాలని అనుకున్నారు నేను నిన్ను ప్రేమించిన విషయం తెలిసి తన అన్నతో ఉన్న అనుబంధాన్ని కూడా తెంచుకొని మరి మన వివాహం చేసింది అమ్మ నీకు అమ్మ లేరు అని తెలిసిన కట్న కానుకలు ఏమి తీసుకురాకపోయినా కోడలిగా నిన్ను ఒప్పుకున్నారు చివరికి నీకు సీమంతం దగ్గర నుంచి ఇప్పటి వికాస్ పెంపకం వరకు ఎన్నో రకాలుగా చేదోడు వాదోడుగా ఉన్నారు నీకు మొన్న ఏమన్నావు జీతం మొత్తం అమ్మకు ఇస్తున్నాను కదా ఒకటి చెప్పు ఇంట్లో ఏం సరుకులు కావాలి అన్నా ఇంటి ఖర్చులు అన్నీ ఎవరు మెయింటైన్ చేస్తున్నారు ఏం సైలెంట్ అయ్యావు నువ్వే కదా చూసుకునేది అమ్మ నీకే కదా డబ్బు అప్ప చెబుతుంది కొడుకుగా నా బాధ్యతగా అమ్మకు ఇస్తాను అది అమ్మకు నేను ఇచ్చే గౌరవం ఇంకా ఏమి అన్నావు ఎక్కడికి వెళ్ళాలి అన్నా చెప్పేసి వెళ్ళాలి అని కదూ ఏం సుశీల నేను చెప్పకుండా ఎక్కడికైనా వెళ్తే చెప్పి వెళ్ళవచ్చు కదండి అని అడుగుతావు కదా అలా అడగడంలో నీ ప్రేమ ఉంది అదే కదా అమ్మ చేసింది ఏదైనా సరే మనం అర్థం చేసుకునే విధానంలో ఉంటుంది వికాస్ ఎప్పుడు తన వింటే ఉంటాడు అని బాధపడుతూ ఉన్నావు కదా వాడు పసిబిడ్డగా ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు అన్ని తనే చూసుకుంది నీకు యాక్సిడెంట్ అయ్యి మూడు నెలలు బెడ్ పైన ఉంటే నిన్ను పసికందు అయిన వికాస్ను తనే చూసుకుంది వాడికి అమ్మతో అటాచ్మెంట్ ఎక్కువ అయినా ఇలాంటివి అన్నీ నీకు ఎందుకు చెప్తున్నా ఇలాంటివి నీకు అర్థం కావు కదా అని చెప్పి తన వైపు కోపంగా చూస్తూ బయటకు వెళ్ళిపోయాడు సుశీల పాశ్చాత్తాపంతో అలాగే సోఫాలో కూర్చొని తను అత్తయ్యతో అన్న మాటలు గుర్తు తెచ్చుకుంటుంది చూడండి మీరు ఉండడం వల్ల నాకు నా ఇంట్లో విలువ లేకుండా పోతుంది ఇంకా ఈ ఇంట్లో నేను ఉండలేను ఉంటే మీరైనా ఉండాలి లేదా నేనైనా ఉండాలి మీకు మీ అబ్బాయి పైన ప్రేమ ఉన్నది నిజమే అయితే ఈ ఇంట్లో నుంచి మీరు వెళ్ళిపోవాలి ఇంట్లో ఎవరైనా ఉన్నారా అని పిలుపుతో ఈ లోకంలోకి వచ్చింది చెప్పండి ఎవరు కావాలి అమెజాన్ నుండి మీరు ఆర్డర్ చేసిన న్యూ మొబైల్ అమౌ అమౌంట్ కూడా పే చేశారు రామలక్ష్మి గారు కట్టేశారు ఇక్కడ సైన్ చేయండి అంటూ ఒక వ్యక్తి మొబైల్ డెలివరీ ఇచ్చాడు ఫోన్ తీసుకున్న తనకు గతం జ్ఞప్తికి వచ్చింది ఏ మొబైల్ ఏంటో న్యూ యాప్ ఏవి యూజ్ చేసేది లేదు అని విసుక్కుంది ఓ రోజు ఇంత డబ్బు పెట్టి నాకు ఫోన్ కొన్నారు అంటే పెన్షన్ డబ్బు అయ్యో అత్తయ్య పెన్షన్ డబ్బు పెట్టి మరీ కొన్నారా ఫోన్ నా కోసం అమ్మలాంటి అత్తమ్మను నా చేతులారా నేనే దూరం చేసుకున్నాను కదా అని తల బాదుకుంటూ గుండె పగిలేలా ఏడుస్తూ ఉంటుంది అప్పుడే బయట నుంచి వచ్చిన ఆనంద్ తన భార్య అలా బాధపడడం చూడలేక అక్కున చేర్చుకుంటాడు నన్ను క్షమించండి అత్తయ్య మనసును కష్టపెట్టాను మీరు కొద్ది రోజులు సెలవు పెట్టండి మనం వెళ్ళి అత్తయ్య ఎక్కడ ఉన్నారో వెతుక్కొని మన ఇంటికి తెచ్చుకుందాం నేను కూడా లీవ్ పెట్టేసి వచ్చాను అన్నట్టే చేద్దాము అవును మన వికాస్ ఎక్కడ అవునండి నేను మన గొడవల్లో పడి వాడిని మర్చిపోయా రే వికాస్ అంటూ ఇల్లంతా వెతికారు వారి ఫ్రెండ్స్ అందరి ఇళ్ళకు వెళ్ళి కనుక్కొని వచ్చారు ఏమైపోయాడో అర్థం కాక వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలని అనుకుంటూ ఉంటే అమ్మ అంటూ వికాస్ వచ్చాడు ఏమైపోయావరా అంటూ సుశీల వికాస్ని హత్తుకొని తనివి తీరా ఏడుస్తుంది ఎందుకమ్మా నువ్వు ఏడుస్తున్నావు నేను కొద్దిసేపు కనపడకపోతే ఏమైంది నువ్వు అంతలా బాధపడుతున్నావు అదేంటి వికాస్ అలా అంటావు తల్లికి బిడ్డ దూరం అయితే బాధ ఉండదా ఏంటి నేను కొద్దిసేపు కనపడకపోతే నువ్వు తట్టుకోలేకపోతున్నావు మరి నానమ్మ నుండి నాన్నను ఎలా దూరం చేశావు అప్పుడు గుర్తుకు రాలేదా ఏంటి సుశీలకి లాగే పెట్టి కొట్టినట్టు అనిపించింది నిజమే వికాస్ చాలా దారుణంగా ప్రవర్తించాను అత్తయ్య కనపడితే తన కాళ్ళని నా కన్నీళ్లతో కడిగి నా పాపాన్ని కడిగేసుకుంటా ఆవిడను బాగా చూసుకుంటా అయితే చేయి మరి అంటూ వికాస్ వాళ్ళ నాన్నమ్మను పిలుస్తాడు రామలక్ష్మి గారు రాగానే సుశీల ఆవిడ కాళ్ళ మీద పడి క్షమించమని అడుగుతుంది బిడ్డ కోపంలో అంటే ఎవరికైనా బాధపడతారా నువ్వు నా బిడ్డవిరా అంటూ సుశీలను ప్రేమగా గుండెలకు హత్తుకుంటారు ఆనంద్ కూడా వాళ్ళ అమ్మను హత్తుకొని తనివి తీర ఏడ్చాడు ఇంతకీ ఎక్కడ ఉన్నావమ్మా అయినా వికాస్ నీకు ఎలా తెలుసు నానమ్మ ఒకరోజు న్యూస్ పేపర్లో వచ్చిన ఆర్టికల్ చదువుతూ ఓ మాట అన్నారు నేను కూడా ఈ ఆశ్రమానికి వెళ్ళి కొద్ది రోజులు ఉండాలి అని ఎందుకంటే ఆ ఆశ్రమం చుట్టూ ప్రకృతి వాతావరణం ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది పైగా మనకు నచ్చిన పని చేసే అవకాశం ఉంటుంది అని నానమ్మ కనబడకపోతే ఒకవేళ అక్కడికి వెళ్ళి ఉంటారు ఏమో అని అనుమానం వచ్చి పక్కింటి అన్న సహాయంతో వెళ్ళి తీసుకువచ్చాను నీకు తెలుసా అమ్మ అక్కడ కూడా మన గురించి ఆలోచించి మన కోసం పర్సులు తయారు చేశారు అని చెప్పాడు వికాస్ అత్తమ్మ నన్ను క్షమించండి ఇక నుంచి మీరు నాకు అమ్మ మీ విలువ మీ గొప్పతనం తెలిసి వచ్చింది అమ్మ ప్రేమను మించింది ఏది ఈ లోకంలో లేదు అని తెలిసొచ్చింది నాకు మీ ప్రేమ అనంతరం అజ రామరం అనే సుశీల ప్రేమగా రామలక్ష్మి గారిని హత్తుకున్నారు వాళ్ళిద్దరిని చూసిన ఆనంద్ మనసుతో ఆనందంతో నిండిపోయింది ఆనంద్ వికాస్ని హత్తుకొని వెల్డన్ కన్నా అన్నాడు నాన్న అయితే నాకు ఐస్ క్రీమ్స్ చాలా చాలా కావాలి అండ్ పెద్ద డైరీ మిల్క్ కావాలి తీసిస్తారా ఆ తప్పకుండా కన్నా నీకు ఎన్ని కావాలి అన్ని తీసిస్తా రే వికాస్ అన్నీ తినకు పళ్ళు పుచ్చిపోతాయి అని కూడా నేను అసలు అనను నీకు ఎన్ని కావాలి అంటే అన్ని తినురా నీ వల్లే నాకు అత్తమ్మ ప్రేమ విలువ తెలిసింది నాన్న ఈ హ్యాపీ మూమెంట్స్లో ఓ సెల్ఫీ తీసుకుందామా హా ఓకేరా అంటూ ఫ్యామిలీ మొత్తం సెల్ఫీ తీసుకున్నారు ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ